ఇండియాలో, అది మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరిగిందో ఇప్పుడు అమెరికాలో కూడా అదే జరిగింది. చార్లీ కిర్క్ అనేటటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్, ఇతడు సువార్తికుడిగా కూడా పనిచేస్తున్నాడు. మరి పాశ్చాత్య దేశాల్లో అనేక మంది యవనస్తులు డ్రగ్ ఎడిక్ట్స్గా మారిపోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటుంటే వారి జీవితాల్లో క్రీస్తు సువార్తను ప్రకటించి వెలుగును నింపినటువంటి ఈ చార్లీ గారు ఎంతో జ్ఞానవంతుడిగా సేవ చేస్తున్నాడు. మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా సత్యాన్ని బోధిస్తూ, అసత్యాన్ని ఖండిస్తూ, మత ఛాందసవాదులను ధీటుగా జ్ఞానంతో ఎదుర్కొంటున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని ఎలా అయితే చంపారో అదేవిధంగా ఈ మనిషిని లేకుండా చేస్తే సత్యం ప్రకటించడం ఆగిపోతుంది అని అమెరికాలో చార్లీ కిర్క్ గారిని హతమార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బుద్ధిబలంతో మనుషులను ఎదుర్కోలేని వాడు కండబలంతో చంపాలనుకుంటాడు. నాకు అర్థం కాదు ఏంటంటే, ఒకరిని తుదముట్టించి లేకుండా చేసి ఇక వాయిస్ ఆపేయడం సాధ్యం అనుకుంటున్నారా? ఆల్రెడీ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఎంతోమంది ఆయన లేఖనాలు, ఆయన బోధనలు ఏంటో స్టార్ట్ చేశారు. ఎంతోమంది జ్ఞానవంతులయ్యారు. ఇవాళ చార్లీ కిర్క్ గారు ఒకవేళ మరణించిన అమెరికాలో ఒక గొప్ప విప్లవం, ఒక గొప్ప ఉద్యమం రాకపోతుంది. దీన్ని ఎవరు ఆపలేరు. సాధ్యమైతే జ్ఞానవంతులయ్యి బుద్ధిబలంతో జ్ఞానవంతులు ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. కానీ చంపాలి, లేకుండా చేయాలనుకోవడం అది ఒక పిరిగి పంద చర్య. ఏం పర్లేదు, వీళ్ళు ఒకవేళ మరణించినా వీళ్ళు నమ్మింది మామూలు మనుషులు కాదు, మామూలు దేవుడిని కాదు, మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తుని నమ్మారు. కాబట్టి వీళ్ళకి ఎప్పటికీ విజయమే. క్రీస్తు ప్రభువారు మరలా రాబోతున్నారు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు వీళ్ళందరూ కూడా వస్తారు. మనం చూడడానికి సిద్ధంగా ఉందాం. Thank you.